మన ఏది కంకర ఉంటుంది కదా, సో కంకర తీసుకొని అయితే ఇసిరి ఇసిరి కొట్టిరు. కొడతారు, ఎగిరి పడతారు, గుద్దవాళ్ళు తాగితే తల్లి పిల్లం అయితే
నీ దగ్గర కోట్లుండొచ్చు, నీ కోట్లు నా వెంట్రుకతో సమానం. నా ధైర్యానికంటే గొప్పది నీ దగ్గర ఏదీ లేదు.
కొడుతున్నాం అని చూడాలి, అచ్చేపల దద్దరి వెళ్ళిపోవాలని కొడితే కొడుతున్నాం అని చూడాలి, అచ్చేపల దద్దరి వెళ్ళిపోవాలని కొడితే
నా తోటి పందాలేస్తే సస్తారు. ఏం రో మనం
పోయినాయి. ఒక్కొక్కరిని చూపిస్తాను నేను అంటే ఏంటిదో.
నేనేందో చూపిస్తా, మళ్ళా నేనంటే భయం తెప్పిస్తా. గజ్జ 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 వడకాలే.
Kirrak Venky official. So ఈరోజు వీడియో ఏంటంటే నైట్ నా మీద కావాలని చెప్పి attack ప్లాన్ చేసారు. అది ఎట్లా అనుకుంటారు అంటే, సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసారు తెలుసా, attack అక్కడ బందిగా ప్లాన్ చేసారు నన్ను ఎట్లాకే నేను కొడదామని చెప్పి. సో మా ఊరోళ్ళే మళ్ళా, వాడు ఓడో కాదు నేను చెప్తా. నేను ఫంక్షన్ హాల్ కాడ వాళ్ళు తాగుతారు, నేను ఆడికి పోయే పోవాలని చెప్పి మా తమ్ముడిని అని నేను బర్త్డే కాడికి రమ్మని చెప్పిన ఉంటే వేరే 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 అన్న ఉంటాడు ఆడ, అన్నని తీసుకొని రమ్మని పంపిస్తే మా ఊరు తమ్ముని తాళం గుంజుకు బండి తాళం గుంజుకుంది కాకుండా మీదికే ఇంకా లంజోడుకా ఇంజోడుకా అని మాటలు తిట్టి తిట్టినాక నేను పోయేదాకా తాళం వేయలే. ఓళ్ళు వస్తారంటే రన్ని వచ్చినాక వాళ్ళు ఆన్ రమ్మని ఈయన రమ్మని వస్తే ఇంక ఇస్తా అన్నట్టు ఆనే ఆపుకుండు. అయితే పక్కన మంది ఎట్లా ప్లాన్ చేస్తే తెలుసా, నేను మా వాడిని ఆపితే ఇప్పుడు నేను అడిగి పోయి తాళం తీసుకొస్తా కదా, సో నేను అప్పుడు పోతే అప్పుడు దొరుకుతా అని చెప్పి మా వాడిని లంజోడు కాను అటు చేస్తావు ఇది చేస్తావు వేస్ట్ లంజోడు కాదు అని మా వాడిని తిడుతున్నాడు. ఆ లంజోడు కానీ నీకు వాడేవాడు నాకు అర్థం కాదు అని చెప్పి నేను కార్ వేసుకొని పోయినా. మా ఫ్రెండ్స్ వచ్చారు ఇద్దరు నా ఇంట, వద్దురా అంటే వాళ్ళు కార్లో ఎక్కిరు చేస్తారు, వేరే ఊరు పక్కన కూర్చోరు, ఉమ్మడి ఆడి ఇట్లా ఎక్కిరు, కార్లో పోయినాము. సో ఆడికి పోయి కార్ దిగంగానే మా తమ్ముని లంజోడు కన్నా లంజోడు కోడరాను నేను అనగానే ఉరికొచ్చి చా చా ఇట్లా కుత్క పట్టిండు, ఛాతి మీద గుత్తనే ఉండిగా. సో ఇదైతే కావాలని పక్కన బందే ప్లాన్ చేసారు. పక్కన ఊళ్ళకి ఏం సంబంధం, పక్కన ఊళ్ళో వస్తారు మధ్యలో, వాళ్ళకి ఏం అవసరం నాకు అర్థమే కాదు. వాళ్ళు మధ్యలో వచ్చింది కాకుండా మధ్యలో వాళ్ళు రావాలంటే మా దోస్తులు లేరా మధ్యలో, వాళ్ళకి నా ఇంటనే వచ్చారు, వాళ్ళు వాళ్ళు వచ్చిరా మధ్యలో రాలేదు. అంతా పక్కన బందే ప్లాన్ చేసిర్రు ఇదంతా ఇట్లా ఇట్లా కావాలని చెప్పి. ఇట్లా మన ఏది కంకర ఉంటుంది కదా, సో కంకర తీసుకొని అయితే ఇసిరి ఇసిరి కొట్టిరు కారు మీద. కారు అద్దం మళ్ళీ నేను చూపిస్తా, ముంగట మొత్తం మిర్రర్ మొత్తం ఇంత క్రాక్ వచ్చింది, కింద బంపర్ కాడ కింద ఊసిపోయింది, కిందకి అయితే చూపిస్తా మొత్తము. నైట్ అయితే అంత అలచల్ చేసారు నా మీదకి. కొట్టింది కాకుండా వాళ్ళ మమ్మ వచ్చి నీకు దండం పెడతారా వెళ్ళిపోరా అంటుంది. అంటే కొడతారు మీరే, లంజోడు కానీ తిడతారు మీరే, మళ్ళీ వాడికి దండం పెడతానని వెళ్ళిపోవాలి అంటే అది మెంగిల కొడతాము, కొట్టి దండం పెడతాము వెళ్ళిపోతామని చెప్తాం. మెంగిల మెంగిల కొడతాము, తిడతాము, దండం పెడతాము, మెంగిల వెళ్ళిపోతామని చెప్తాము. అంటే కొడతారు, ఎగిరి పడతారు, గుద్దవాళ్ళు తాగితే తల్లి పిల్లమ్మ అలా మీకే లంజోడుకులు మమ్మల్ని మాటలు అనుకుంటా లంజోడుకా ఇంజోడు కానీ ఉండంటారు లంజోడు కానీ కారాదం మొత్తం చూపేసి ఇప్పుడు లాస్ట్ వరకు అయితే వీడియో చూడరి. మా ఊర్లోనే ఇదంతా పక్కన బంద్ చేస్తారు. ఎందుకంటే చాలా వాళ్ళు ఇవాళ బతుకులు అయితే మారాయి. జీవితం ఎట్లా మేము ఏడే స్టార్ట్ చేసాం, వ్యవసాయం చేసుకుంటా స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాము. సో మాకంటే మేము సంపాదించుకుంటాం అంతా. సో మా మా మీద కుళ్ళు ఎందుకు నాకు అర్థం కాదు. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి అయితే చాలా కష్టాలు. కులం విషయంలో పెద్ద మనుషులు మొడ్డల మనుషులు అనుకుంటే వాళ్ళు దెంగిరు, మంచిగా తాగిరు, పైసలు ఖర్చు పెట్టిపించారు. సో అది అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ ఇట్లా పగడ్బందీ ప్లాన్ చేసారు. ఓన్లీ మా ఇల్లు ఒకటే మేమంటేనే ఇట్లా చూస్తారు. అచ్చేపల్లి మా ఊర్లో మేమంటేనే ఇట్లా ఒక్కొక్కరిని బలిసిపోయినాయి, ఒక్కొక్కరిని చూపిస్తాను నేను అంటే ఏంటిదో ఆల్రెడీ చూపించిన చూపించినందుకే ఇలా గుద్దలకి కాలుతుంది. నేను అంటే ఏందో తెలుసు వాళ్ళకు, అందుకనే నా మీదకి వస్తున్నారు.
సో కార్ అద్దంకి ఇలా చూపిస్తుంది బయటికి పోయాక దగ్గర ఇగో ఇగో క్రాక్ కనిపిస్తుంది. ఇగో ఈ నుంచి ఇది అంతే. ఇగో కంకర తీసుకుని ఇచ్చిరిండు. వాడి నుంచి స్టార్ట్ చేసి ఇగో ఇదంతా క్రాక్. ఇగో ఇందాక వచ్చింది క్రాక్. ఇది మొత్తం మళ్ళీ గ్లాస్ మొత్తం పరడ వస్తుండే ఆల్రెడీ. ఇదంతా పరనే. ఇగో ఇదంతా పరనే. ఇగో చూపి కిందకి తీసుకురా. ఇగో ఎగిరి ఎగిరి అంతే. ఇగో ఇది ఊసిపోయింది. ఇగో ఇగో అంటే గుద్దవాళ్ళ తాగి మీరు ఊళ్ళ మీద పడి ఫోన్ పడతాను రెచ్చగొడితే నడుస్తా అనుకుంటారా? నేను అంటే ఏందో చూపిస్తా. ఇంకా ఎట్లా టైం విడిచిపెట్టా నేను. నన్ను నా మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని తెచ్చిపెట్టా. ఇవి కూడా స్కాన్ తెప్పిస్తా. స్కాన్ తెప్పించినాక లీగల్ యాక్షన్ తీసుకోవాలంటే కంప్లైంట్ ఇట్లా పెట్టచ్చు అంటే. సో అది కార్ మీద అయితే ఇగో దీని నుంచి ఇందాక మొత్తం క్రాక్. ఇగో మొత్తం క్రాక్ అయిందాక. ఇగో కంకరావుతో తీసుకొని కొడితే ఇగో ఇదంతా వలిగింది. ఇగో రూమ్ నైన్ కూర అని చెప్పి నేను ఎగరలే. అట్లా ఇంకా కుక్కలు ఉన్నాయని చెప్పి నేను పెద్ద కుక్కని అని చెప్పి మురుగానే.